మీదుగా పోలీస్ స్టేషన్ దగ్గర బైక్ ర్యాలీతో వచ్చి సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు, ఏఐవైఎఫ్ నాయకులు పూలమాలలతో, శాలువాలతో సత్కరించి ఆయన రచించిన రాజ్యాంగం మూలానే బడుగు బలహీన వర్గాలకు అతీతంగా పోరాడుతూ అందరూ సమానమేనని, ఆయన రాజ్యాంగం వల్లనే మనం ఎంత సంతోషంగా ఉన్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, మండల కార్యదర్శి నారాయణ, దళిత బహుజన జిల్లా నాయకుడు ప్రభాకర్, ఏఐటియుసి జిల్లా కార్యవర్గ సభ్యులు సుంకయ్య, ఏఐటియుసి నాయకులు అబ్బాస్, పట్టణ సహాయ కార్యదర్శి రామ్మోహన్, ఏఐవైఎఫ్ మండల అధ్యక్ష కార్యదర్శి హరి పృథ్వీరాజ్, ఏఐవైఎఫ్ పట్టణ అధ్యక్షులు రజాక్ తదితరులు పాల్గొన్నారు.
కిందికి వస్తే.
వస్తే బయటకే వస్తాం ఇంకా.
మళ్ళీ కవర్ చేయనా? కవర్ నిలబడతా.
జోహార్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం భారతదేశ లౌకిక వ్యవస్థను, కాపాడుకుందాం మతోన్మాదం నుండి రాజ్యాంగాన్ని, మతోన్మాద దుష్ట పరిపాలన నుండి రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. కాపాడుకుందాం భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారతదేశంలో లౌకిక వ్యవస్థను కాపాడుకుందాం. మతోన్మాదం నుండి, బీజేపీ మతోన్మాదం నుండి లౌకిక వ్యవస్థను కాపాడుకుందాం. బీజేపీ నుండి మత మతోన్మాదం తరిమి కొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. మతోన్మాదం నుండి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ.